ఇంక మీరు అన్నీ దాదాపు చెప్పేశారు. ఇంకా నేను అంటున్నాను ఇది రిటర్న్ గిఫ్ట్. అంతకుముందు కేసులు పెట్టడం అనేది రిటర్న్ గిఫ్ట్, అప్పుడు చేసినవన్నీ అన్నారు. ఇప్పుడు వ్యక్తిగతంగా అంతకుముందు దాడులు చేశారు కాబట్టి వాటికి దాదాపు ఒక విధంగా, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ మీద దాడి, చంద్రబాబు నాయుడు కుటుంబం మీద చాలా అనుచితమైన అసభ్యమైన వ్యాఖ్యలు చేయటం, వీటన్నిటితో నిజానికి అప్పుడే చర్చ దారి తప్పిపోయింది. ఇప్పుడు మీరు చెప్పిన ముగ్గురు నలుగురు పేర్లు కాక ఇంకా ఎన్ని జాబితాలో ఉన్నాయో మనకు తెలియదు. అంతకుముందు కూడా ఇలాంటివే. అసలు వీటిలో నిజానికి చర్చించడానికి కానీ ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, వాళ్ళు ప్రజా జీవితంలో రాజకీయాల గురించి ఏం మాట్లాడారు, ఏం విమర్శలు చేశారు, వాక్చాతుర్యం ఏం చూపించారు, అది వేరే విషయం.
Yes
కానీ ఈ విషయాలు వచ్చిన తర్వాత కూడా వీటి మీద అదే ఫోకస్ పెట్టడము, అలాగే వాటి మీద పోటీ పడి శీర్షికలు, చర్చలు వాళ్ళు కూడా రావటం. ఇక్కడ సమస్య ఏమంటే వాళ్ళు మేము కోర్టులో చూసుకుంటాము ఇంకోటి అని చెప్పడం వేరే విషయం. కానీ వాళ్ళు కూడా వాటి మీద అదే స్థాయిలో ఒక విధంగా చర్చ జరిగితే ఏదో చెప్పేద్దామనే భావనలో ఉన్నారేమో అన్నట్టుగా. సో ఏమవుతుందంటే పర్సనల్ డైవర్షన్ అయిపోయింది టోటల్ టోటల్ ఏపీ పాలిటిక్స్లో. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, పాత ప్రభుత్వ తప్పులా లేదా కొత్త ప్రభుత్వం యొక్క చర్యలా, ఈ రెండు వదిలేసి పోనీ వీళ్ళేమన్నా కీలక వ్యక్తులా అంటే అది కూడా కాదు. ఇప్పుడు ఈ ముగ్గురు, ఇప్పుడు ఇద్దరు ముగ్గురు మాటల్లో పోటీల్లో తిట్లల్లో వీళ్ళు పోటీ పడి ఉండొచ్చేమో, కానీ ఈ అంశాలకు ఏం సంబంధం అండి?
yes
కాబట్టి కాబట్టి వ్యక్తిగత విషయాలను వ్యక్తిగతానికి పెట్టి మహా అయితే మహిళా కమిషన్లు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, వాటి ప్రకారం చేయొచ్చు. సో వాళ్ళందరూ కూడా వచ్చేసి ఇంకా అదే ప్రధాన సమస్యగా మారి ఇది ఎక్కడికి వచ్చిందంటే చివరికి ఆమె మొన్న కారు ప్రమాదం జరిగితే ఆమె నేను ఆత్మహత్య చేసుకుందాము అనుకున్నానని ఆమె చెప్తే, అంతకుముందు ఆత్మహత్య చేసుకుంటే నేను ఆపానని అతను చెప్తే, ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి అంటే ఇందులో కనీసమైన సంయమనం కానీ ఇది కానీ ఉండడం లేదు. వాళ్ళకి చాలా బాధలు ఉండొచ్చు, లేదా ఒకరి మీద ఒకరికి పోటీలు ఉండొచ్చు, అవన్నీ వాళ్ళు చూసుకోవాలి. కానీ వాళ్ళు కూడా అవసరాన్ని మించి దీంట్లో పాల్గొంటున్నారు.
yes
అంటే మీరు అంటున్నట్టుగా ప్రత్యర్థులు వాటిలోకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడమే కాదు, ఆ గిఫ్ట్కు వీళ్ళు కూడా శక్తి కొద్దీ సహకరిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇరు పక్షాల వాళ్ళు కూడా ఇంకా next Dwarampudi ఎపిసోడ్లో ఏమేమి తీసుకురాబోతున్నారో, దానికి ఏమేమి సిద్ధంగా ఉన్నాయో మనకు తెలీదు.
yes
ప్రజలైతే ఈ వికృతమైన వ్యక్తిగత వ్యవహారాలు కోరుకోవటం లేదు, వీటిలో వాళ్ళేం మునిగి తేలాలనుకోవటం లేదు. యా
అంటే జనాలకు ఒక రకమైన ఇంట్రెస్ట్ ఉంటుంది, ఏంటి ఏం జరుగుతోంది ఎపిసోడ్.
క్యూరియాసిటీ అనేది, క్యూరియాసిటీ వోయరిజం అంటారు. వోయరిజం అంటే ఎదుటాలకు సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి, చూడాలి అనేటటువంటి ఒక లక్షణం.
Yes
YouTube addiction, YouTube addiction అనొద్దు, మన విజువల్ అడిక్షన్లో అది ఒక ముఖ్యమైన అంశం, దాని మీదే నిర్మి అవుతుంది.
yes
so ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు పొద్దున్నే ఒకటేదో నాకు కనిపిస్తుంది, ఫలానా వాళ్ళ పెళ్ళిలో ఫలానా అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి మళ్ళీ ఇక్కడని.
yes
ఇవన్నీ కూడా మన మీడియా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం దేని మీద చేస్తే బాగుంటుందంటే పబ్లిక్ ఇష్యూస్ మీద, public money మీద, అంతేగాని ప్రైవేట్ అఫైర్స్ మీద ఇంకా ఇన్వెస్టిగేషన్ చేసి, బ్రిటన్లో ప్రిన్సెస్ డయానా వ్యవహారం వచ్చినప్పుడు ఇదే చర్చ అయింది.
yes
ఒక ఫోటోగ్రాఫర్ అప్పుడు ఒక కామెంట్ చేశాడు, మీ మహామహా సంపాదకులందరూ చేసి సాధించేదానికంటే నేను డయానా యొక్క ఫోటోలు, ఆయన అయితే నేను ఇష్టం లేకపోయినట్టు ఆమె శరీర భాగాలు ఫోటోలు తీసి పెడితే నాకు ఎక్కువ డబ్బులు వస్తాయి, ఒక్క ఫోటోతో నేను మొత్తం మీడియా, అప్పటికి ఇంకా సోషల్ మీడియా ఇంతగా రాలేదు, వచ్చిన తర్వాత ఇంకా ఇంకా బ్రిటిష్ సంపాదకులంతా కలిసి డయానాకు తర్వాత క్షమాపణ చెప్పారు, మేము దీన్ని శృతి మించి చేసామని.
Yes yes
ఇప్పుడు కూడా ఇలా పెంచుకుంటూ పోతే ఎక్కడికి దారితీస్తుందో తెలీదు. తర్వాత వ్యక్తిగత వైరాలు కూడా, నాకు రవిశంకర్ మీద కోపం కాబట్టి రవిశంకర్, రవిశంకర్ మళ్ళీ ఇంకొకరు, ఇది ఎండ్ ఎండ్లెస్.
yes
ఇందులో మీరు చూడండి, ఈ తాజా ఎపిసోడ్లో అయితే పిల్లలు కూడా రంగంలోకి వచ్చారు. ఇంతకుముందు కనీసం ఇంతకుముందేమో ఎవరికి పుట్టారు అన్నది చర్చ, ఇప్పుడేమో ఆ పిల్లలే తీ వాళ్ళనే తీసుకొని వచ్చి వాళ్ళు ఈ విషయాలన్నీ మాట్లాడడం, వాళ్ళు అవి చూపించటం, ఇవన్నీ చూస్తుంటే
అండ్ ఇంకా దారుణంగా మాధవి డిమాండ్ చేస్తూ ఉన్నారు సార్ వాణిని, మీ పిల్లలకి డిఎన్ఏ టెస్ట్ చేయించు అని చెప్పి.
నేను వాళ్ళిద్దరి గురించి మాట్లాడలేదు, దయచేసి మీరు పేర్లు తీసుకురండి. మహిళలను ఇందులో అటో ఇటు కూడా వాళ్ళే సమిధలు, గురి గురయ్యేది వాళ్ళే, ఇదయ్యేది కూడా వాళ్ళే.
అదే సార్, అదే సార్,
ఇందులో ఎవరు రైట్ ఎవరు తప్ప చర్చ కూడా అనవసరం.
అవును.
ఎందుకంటే కోర్టులో వాటిలో వాళ్ళు తేల్చుకోవాలి, లేదు వ్యక్తిగతమైతే వాళ్ళు చూసుకోవాలి.
ఎస్
కానీ పిల్లలు ఎలా వచ్చారని ఈమె అడిగింది దారుణమే. అక్కడ కూడా అంత అంత దూరం కొత్తగా జరగలేదు కదా, ఇంకా చాలా కథలు చెప్తున్నారు.
రైట్.
సో ఇందులో ఎవరిని సమర్థించాల్సిన, అసలు ప్రస్తావించాల్సిన అగత్యం కూడా లేదు. మనకేమి ఉందండి అవన్నీ మాట్లాడడానికి. ఇంకా పెంచుకుంటూ పోతే ఈ పర్సనల్ స్కాండల్స్ కిందకి, స్కామ్స్ వేరు స్కాండల్స్ వేరు, మీరు అది గుర్తుపెట్టుకోండి. స్కామ్స్ అంటే ప్రజాధనానికి, ప్రజల వ్యవహారాలకు, రాజకీయాలకు సంబంధించిన కుంభకోణాలు, తప్పులు, అవకతవకలు. స్కాండల్స్ అంటే ఎవరు ఎవరితో ఉన్నారు, ఎవరు ఏమయ్యారు, ఎవరు ఏం చేశారు, ఇవి ఇవి
ప్రజలు ఈ స్కామ్స్ని స్కాండల్స్ని అంత సీరియస్గా తీసుకుంటారా?
ప్రజలను మనమే కదా ప్రజల మీద గుమ్మరించి, రాజకీయ పార్టీలు గుమ్మరించి, మీడియా గుమ్మరించి, అదే అదే కదా ఇలాంటి సినిమాలు ప్రజలు ఇవే చూస్తున్నారు కాబట్టి ఇవే తీస్తున్నాము, ప్రజలు ఇవే కోరుకుంటున్నారు కాబట్టి ఇవే ఇస్తున్నాము. ప్రజల పేరుతో ప్ర ప్రలోభాలు పెట్టి వాళ్ళని ఇందులోకి లాగుతున్నది పెద్దవాళ్ళు తప్ప ప్రజలు మంచి విషయాలు తెలుసుకోమన్నారా, ప్రజలు మంచిని ఆదరించమన్నారా? లేకపోతే ఇంత మంచి రకరకాల సందర్భాల్లో గుణపాఠాలు చెప్పే తీర్పులు ఎలా ఇస్తున్నారు? ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఎవరు కాపాడుతున్నారు? ప్రజలే కదా, వాళ్ళ తీర్పుల ద్వారా వీటి ద్వారా.
ఎస్ సార్.
ప్రజలను నిందించడం చాలా సులభం అండి. ప్రజలు కోరుకుంటున్నారు. ప్రజలు ఏమన్నా ఏ పత్ మీడియా ఆఫీస్ కన్నా ఫోన్ చేసి మీరు రేపు పొద్దున ఇది వేయండి అన్నారు, అన్నారు అనట్లేదే.
అంటే పబ్లిక్ ఇష్యూస్ కంటే పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇంపార్టెంట్ కదా మనకి.
ప్రైవేట్ అఫైర్స్ అండి, ప్రైవేట్ విషయాలు కూడా, ప్రైవేట్ అంశాలు కూడా కాదు ఇవి, private affairs, public affairs, private affairs చాలా క్లియర్గా ఉంది.
F I Rs, yes, private.
పబ్లిక్ డొమైన్లోకి వచ్చినప్పుడు అన్నీ మాట్లాడతాము అని ఉందని శ్రీశ్రీని ఎప్పుడు కోట్ చేస్తుంటాం, అది నిజమే. కానీ దాంట్లోకి పుట్టిన పిల్లలను, పుట్టని పిల్లలను, పుట్టుకలను అన్నింటిని కూడా తీసుకొని రావటం, అవి శాసనసభల్లో కూడా పోవడం, పార్లమెంట్లో కూడా పోవడం, ఏ విధమైన సంస్కారం అండి. ఒక విధంగా సంస్కారం సంగతి పక్కన పెట్టండి, ఎవరి పద్ధతులు వాళ్ళు అనుకోవచ్చు, అసలు విషయాలు పక్కకు పోతాయి కదా.
ఎస్ సార్, చాలా విషయాలు పక్కకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు రాజకీయ అంశాలన్నీ పక్కకి వెళ్ళిపోయాయి, ప్రజల సమస్యలు పక్కకి వెళ్ళిపోయాయి.
ఇంక ఇప్పుడు ఏమి, ఇప్పుడు అప్పుల గురించి చర్చించేవాళ్ళు, పథకాల గురించి చర్చించేవాళ్ళు, లేదా గత ప్రభుత్వం నుంచి ప్రభుత్వంలో మార్పులు ఏంటి ఆంధ్రప్రదేశ్ వరకు ఇంకోటి, ఇవన్నీ లేవు కదా మూడు రోజుల నుంచి ఇదే.
ఎస్ ఎస్ సార్, మొత్తం
దీంట్లో ఒక విషయం కొంతమందికి సంబంధించి వ్యూయర్స్ను అట్టు పెట్టుకోవడం, arresting the viewer.
Yeah
Views అంటే అభిప్రాయాలు, వ్యూస్ అంటే చూడ్డాలు. సో ఇప్పుడు పబ్లిక్ వ్యూస్ కంటే కూడా ఈ విధమైన వ్యూస్కి ఇంపార్టెన్స్ పెరిగిపోయి ఇవి చూస్తున్నారు. ఇంకా మీరు అగ్లీగా చూపించండి, ఇంకా ఎక్కువ వస్తాయి, నేను మీకు మాట ఇస్తున్నాను.
యా
అందుకనే దీన్ని ఎక్కడో చోట దీన్ని ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరము ఉంది, రాజకీయాల వైపు విధానాల వైపు మరలాల్సిన అవసరం ఉంది.
రైట్. అంటే ఇంకా తప్పని పరిస్థితుల్లో కూడా మనం మాట్లాడుకుంటున్నాం. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కొంతమంది రెస్పాండ్ అవుతూ రీసెంట్గా జస్ట్ ఒక కొద్ది నిమిషాల క్రితం వైవి సుబ్బారెడ్డి ఆ పార్టీలో ఒక పవర్ సెంటర్ ఆయన ఆయన మాట్లాడుతూ వ్యక్తిగత వ్యవహారాలు వేరు, రాజకీయ వ్యవహారాలు వేరు. దువ్వాడ శ్రీనివాస్ కానీ లేకపోతే vijaysai reddy కానీ, అంటే ఆయన పేర్లు మెన్షన్ చేయలేదు కానీ ఈ నాయకుల రాజ వ్యక్తిగత వ్యవహారాలు రాజకీయాల మీద ఎటువంటి మా పార్టీ మీద ఎటువంటి ప్రభావం చూపించవు. ఎస్పెషల్లీ త్వరలో జరగబోతోన్న విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల మీద ఎటువంటి ప్రభావం ఉండదు, అది ఆయన చెప్తున్నమాట.
ఇప్పుడు రెండు అంశాలండి ఇందులో, ఇవి పూర్తిగా వ్యక్తిగతం అని చెప్పలేము.
సార్
vijaysai reddy వచ్చినప్పుడు అక్కడ భూములు, దేవాదాయ శాఖ భూములు, వాటికి సంబంధించి జరిగినవి చాలా అంశాలు ఉన్నాయి.
ఎస్
అందులో వ్యక్తిగత భాగం వేరు. ఈ అంశాలు దేవాదాయ శాఖలో అతిపెద్ద స్కామ్ జరిగింది, ఇంక ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు. అతిపెద్ద స్కామ్ గత ప్రభుత్వంలో భూముల విషయంలో జరిగిందండి.
సార్
అదే అది అదేం భూములు కావచ్చు, అది దేవాదాయ భూములు కావచ్చు, ఇంకా అంతకుముందు కొన్ని రకాల భూములు కావచ్చు. విశాఖ విశాఖలో ఉదాహరణకు ఎన్ని చేశారు. కాబట్టి వాటి గురించి మాట్లాడడాన్ని వ్యక్తిగతం అని మనం అనలేము. కానీ ఇందాక నేను చెప్పిన లాంటివన్నీ వ్యక్తిగతమైనవి. ఇంకోటి పార్టీలు కూడా ఇలాంటి విషయాలు రచ్చకెక్కే వరకు వాళ్ళు ఎందుకు ఊరుకున్నారు? ఇప్పుడు ఉదాహరణకు వీళ్ళు ఇవన్నీ మేము అటు ఇటు కూడా వాళ్ళే ఉన్నారు కాబట్టి అసలు ఏమీ మాకు బాధ్యత లేదు అని వీళ్ళు చెప్పడం కూడా కుదరదు. నేను ప్రజల కోణంలో మాత్రమే చెప్తున్నాను. ఇంకా వైవి సుబ్బారెడ్డి గారు వెంటనే దీన్ని అక్కడ జరుగుతున్న కౌన్సిల్ ఎన్నికలకు దీనికి ముడిపెట్టి, ఓకే కౌన్సిల్ ఎన్నికల్లో మీరు వాళ్ళు చేసుకోండి, మీకు ఆరు వందల ఓట్లు ఉన్నాయి, వాళ్ళకి రెండు వందల చిల్లలు ఉన్నాయి, ఇక్కడ అసలు పోటీ పెట్టడమే అనైతికం అని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ఎస్ పదిహేను
ప్రతిపక్షం నిలబడుతుందా లేదా అనేది వాళ్ళు చూసుకుంటారు, కానీ అవతలి పార్టీ అభ్యర్థిని పెట్టడం నైతికమా కాదా మీరు ఎలా చెప్తారు? మీరు చేసేవన్నీ వాళ్ళ అనుమతి తీసుకొని మీరు తీసుకోరు, చేయరు కదా. వాళ్ళు రెండు వందల ఓట్లు మీకు పడకుండా ఉండటం కోసం వాళ్ళు పెట్టుకుంటారు అనుకుందాం మనం. కానీ మీ భయం ఏంటి? అంతకుముందు కార్పొరేషన్ ఎన్నికల్లో కోల్పోయారు మీరు, మీకు పూర్తి మెజారిటీ ఉంటే కూడా.
ఎస్ సార్
ఇప్పుడు అది జరుగుతుందేమనే ఒక ఆందోళన కూడా వైసీపీలో ఉంది. అది జరుగుతుందా లేదా అన్నది మనం ప్రాక్టికల్గా చూడాలి, కానీ ఈ అంశాలను ఆ ఎన్నికను ముడిపెట్టి చూడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇప్పుడు బొత్స సత్యనారాయణ ఈరోజే ఆయన నామినేషన్ ఆయన వేశారు.
నామినేషన్ ఆల్రెడీ వేశారు సార్.
ఆయనకు పోటీగా దిలీప్ అని ఇదివరకు ఉన్న ఆయన ప్రజారాజ్యం అంటే ఇక్కడ కొద్దిగా ఉత్తరాంధ్రలో కొంచెం పవన్ కళ్యాణ్ వాళ్ళకు సంబంధించిన వాళ్ళు వాళ్ళకి ఇస్తున్న ఒక ప్రాధాన్యతకి ఇది కూడా ఒక నిదర్శనంలాగా నేను కనబడుతుంది.
యా, ప్రజారాజ్యం పార్టీలో చాలా కీలకంగా పనిచేశారు ఆయన, చిరంజీవి గారికి సన్నిహితులు.
రెండు మూడు పేర్లు కూడా వచ్చాయి, చివరికి ఈయన మెరుగని అనుకున్నారు.
అంటే ఈ అంటే గండి బాబ్జీ, పీలా గోవింద్ సత్యనారాయణ,
అదే వీళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, సీనియర్లు కూడా కదా. ఈయన మొన్న కాస్త తప్పుకొని సజావుగా జరగడానికి సహకరించారని ఆయన పెడుతున్నట్టుగా ఉన్నారు. మరి అది ఇంకొక కారణం కూడా విజయానికి సంబంధించిన సందేహాల వల్ల కూడా అలా జరగవచ్చు, ఒక ట్రయల్ కోసం పెడుతున్నాం అన్న పద్ధతిలో. యా,
అంటే ఈవినింగ్ లోపల ఒక నిర్ణయం తీసుకుంటాము అని చెప్పి చెప్తూ ఉన్నారు.
అంటే మోస్ట్లీ అంటున్నారు, we don't know, మనకు స్పెక్యులేషన్ అవసరం లేదు.
అంటే యా స్పెక్యులేషనే, కానీ అంటే తెలుగుదేశం పార్టీ ఇంత ప్రెస్టీజియస్గా ఎందుకు తీసుకున్నట్టు?
కానీ
ఓకే, బలం ఉంది, బొటాబొటిగా ఉన్నా లేకపోతే ఒక యాభై వంద సభ్యుల తక్కువ ఉన్న, I mean ఆ పోటీ, I mean ఆ డిఫరెన్స్ ఉన్నా కూడా పోటీలో పెట్టడం ఒకటి. ఇక్కడ ఆరు వందలకు పైగా వైసీపీకి ఉంటే రెండు వందలు మాత్రమే కూటమికి ఉన్న పరిస్థితి. ఎందుకు అంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టు?
అంటే తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేలు చేరు కదరా సుమతి అని ఎక్కడ అధికారం ఉందో అక్కడికి కప్పలాగా దూకడం అలవాటు అయిపోయింది కదా.
ఓకే,
ఎమ్మెల్యేలు ఎంపీలు మాజీ మంత్రులే పోతుంటే స్థానిక సభ్య సంస్థల సభ్యులు రాకపోతారని ఒక ఆశ కావచ్చు.
అందరూ జడ్పీటీసీలు, ఎంపీటీసీలు.
రెండవది జెడ్పీటీసీలు ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఫస్ట్ మేజర్ టెస్ట్. మొదటి మొన్న ఈ ఎన్నికల్లోనే కదా, పరోక్ష ఎన్నికల్లోనే తెలుగుదేశం మొదటిసారి ఎమ్మెల్సీ స్థానాలు సంపాదించి వైసీపీని దెబ్బ కొట్టారు.
Yes sir.
So ఇప్పుడు కూడా ఈ ఎన్నికల్లో కనుక దెబ్బ కొట్టగలిగితే స్థానిక సంస్థల్లో చొరబాటు అన్నదానికి ఇది మొదటి అడుగు అవుతుంది. ఇప్పటికే కొన్ని చోట్ల చేరిపోయారు స్థానిక సంస్థల ప్రతినిధులు, మేయరల్ క్యాండిడేట్స్ ఇట్లాంటి వాళ్ళు.
Yes,
అందుకనే ఇది కేవలం ఎమ్మెల్సీ స్థానం ఒకటే కాదు, వైసీపీ స్థానిక పునాదిని చెదరగొట్టడానికి తొలి అడుగులాగా టీడీపీ భావిస్తుందని మనం స్పష్టంగా చెప్పొచ్చు. అదే బొత్స యొక్క దీనికి కూడా ఆయన లాంటి బొత్స లాంటి మంచి ఢక్కా ముక్కలు తిన్న ఆయన పెట్టి నిలబెట్టారు కాబట్టి ఆయన వ్యక్తిగతమైన పట్టుకు లేదా వ్యూహాలు ఫలిస్తాయి లేదా మారిపోయాయి కదా ఈక్వేషన్స్.
yeah,
మారిన ఈక్వేషన్స్లో వైసీపీ యొక్క స్థానిక బలం ఏమవుతుందనేది ఇక్కడ కీలక ప్రశ్న, అంతే. అది ఇక్కడ ఎన్నికల్లో ముఖ్యమైనది.
రైట్ సార్. ఇక ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పదవుల కోసం ఆశావహులు చాలామంది ఉన్నారు. భారతీయ జనతా పార్టీ, జనసేన కూడా టీడీపీతో జట్టు కట్టాయి కాబట్టి ఆ పార్టీల నుంచి కూడా ఆస్పిరెంట్స్ ఎక్కువ ఉన్నారు సార్. సో త్వరలోనే ప్రకటిస్తారు చంద్రబాబు నాయుడు ఈ నామినేటెడ్ పోస్టులు అని చెప్పి. గతంలో పవన్ కళ్యాణ్ ఒక మాట మాట్లాడారు, ఈ ఎమ్మెల్యే ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో మనకి అనుకున్న సీట్లు రాకపోవచ్చు, కొన్ని త్యాగాలకు సిద్ధమవుదాం, కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం, స్థానిక సంస్థల ఎన్నికల్లో అవ్వచ్చు, తర్వాత నామినేటెడ్ పదవుల్లో అవ్వచ్చు, మనకి వన్ థర్డ్ అవకాశం ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి. ఆ వన్ థర్డ్ అవకాశం, ఆ వన్ థర్డ్ ప్రయారిటీ జనసేన పార్టీకి ఇప్పుడు ఉండే అవకాశం ఉంటుందా? ఎందుకంటే టీడీపీ నుంచి కూడా చాలామంది ఆస్పిరెంట్స్ ఉన్నారు.
అంటే ఒకటి, ఈ మూడు పార్టీల మధ్య ఒక ఫార్ములా ఏదో ten three one six three one అని ఒక ఫార్ములా ఏర్పడింది అన్నారు కదా. త్రీ అంటే ఆల్మోస్ట్ వన్ థర్డ్, పదిలో ఆరు మూడు ఒకటి ఒకటి బీజేపీకి దాదాపు వన్ థర్డ్ అని అంటున్నారు.
యా త్రీ అంటే one third almost. Yes
కానీ మనుషులు ఎవరు అని, రెండోది అవసరమైతే కొంచెం సడలించుకుంటామని కూడా తెలుగుదేశం చెప్పిందని అంటున్నారు. ఇక్కడ రవిశంకర్, ఆంధ్రప్రదేశ్లో పార్టీల మధ్య విధేయతలకు సంబంధించిన యుద్ధాలు జరుగుతున్నాయి. అంటే ఎవరు ఎక్కువ విధేయులు, ఎవరు ఎక్కువ త్యాగం చేశారు, ఎవరు ఎక్కువ రోజుల నుంచి దూరంగా ఉన్నారు. మన బుద్ధా వెంకన్న లాంటి వాళ్ళేమో బయటపడిపోయి ఇవన్నీ మాట్లాడేశారు, హెచ్చరికలు ఇవన్నీ కూడా చేశారు అనుకోండి.
yes sir
కానీ అది కాకుండా మీరు చూడండి, మీడియాలో సోషల్ మీడియాలో చూస్తే కనీసం మూడో వంతు హెడ్డింగ్స్ ఇవే కనిపిస్తున్నాయి. వీళ్ళు హఠాత్తు ఈరోజు కూడా ఒక పత్రికలో పతాక శీర్షిక ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పుడు దూరమైన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మేమే టీడీపీ అని చెప్పి ఇక్కడ ముందుకు వస్తున్నారు అని. ఇక్కడ సమస్య ఏం జరుగుతుందంటే టీటీడీ టీడీపీ అని నేను మిమ్మల్ని చెప్తాను, ఈయన టీడీపీ కాదు, ఈయన వైసీపీ, ఈయన ఇప్పటికిప్పుడు పదవి కోసం ప్లేట్ ఫిరాయించాడు, ఇక్కడ నిలబడింది మావాడే కట్టాడు అని నేను చెప్తాను.
sir
సో ఒక వైరుధ్యం, ఒక క్లాష్ రావడానికి ఇక్కడ అవకాశం ఏర్పడుతుంది పార్టీల మధ్యన. తర్వాత పార్టీలో అంతర్గతంగా కూడా ఈ సమస్య రావడానికి అవకాశం అయితే ఒకటి ఉంది. నామినేటెడ్ పోస్టులు అనేవి తప్పకుండా కొంచెం మినీ మినీ వైరు ఇది వార్లాగా అది మారే పరిస్థితి. ఇవి అంతర్గతంగా, ఇందులో వైసీపీకి ఏం ప్రమేయం లేదు. కొంతమంది అయితే పదవుల్లో అయితే కొనసాగుతూనే ఉన్నారు, వైసీపీ హయాంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారని. ఒకటి ఏంటంటే అవసరాలను బట్టి చూడాలి తప్ప ఇదేదో కేవలం ఇంక మొత్తం ప్రక్షాళన చేసి అందరినీ తుడిచిపెట్టేసేయాలి అనేది కూడా ఏమి ఉండకపోవచ్చు. జనసేన ఏ మేరకు నిలబెట్టుకోవటము, ఎలాంటి వాళ్ళు వస్తారన్నది కూడా చూడాలి. ఇది పెద్ద సమస్య. ఇది తప్పకుండా నామినేటెడ్ పోస్టుల్లో, అందులో కూడా మళ్ళీ ప్లమ్ పోస్టులు, లేకపోతే ప్రిస్టేజియస్ పోస్టులు, nominal పోస్టులు, ఇంకా చాలా వాటిలో అంటే కార్పొరేషన్లు ఉంటాయి ఉదాహరణకు, వాటిలో ఎండీలు చైర్మన్లే ఎక్కువగా చేస్తూ ఉంటారు.
yes sir yes sir
అందువల్ల ఇవన్నీ తేలాల్సిన అవసరం ఉంది.
చైర్మన్లు, తర్వాత డైరెక్టర్లు, ఇంకా చాలా పోస్టులు ఉంటాయి.
యా
ఏది మాకు ఇంపార్టెంట్ ప్రా ప్రాధాన్యత గల పోస్టులు ఇవ్వలేదని చెప్పి ఒకరంటే అప్రాధాన్య పోస్టులు ఇచ్చారని ఖచ్చితంగా అంటారు.
యా ఖచ్చితంగా, అందుకే అంతే అంతే మామూలు పోస్ట్ ఒకటే కాదు కదా, దాని కాస్ట్ కూడా ఇక్కడ లెక్క. యా టేస్ట్,
అవును సార్. ఆ పోస్టు, ఆ పోస్ట్కి ఇచ్చే అలవెన్సులు, జీతాలు, గన్మెన్లు ఇవన్నీ కూడా కన్సిడర్ చేస్తారు రాజకీయ నాయకులు.
యా యా అన్నీ అన్నీ ఉంటాయి. యా యా నిర్ణయ డెసివ్ పవర్ కూడా చాలా వాటిలో చైర్మన్లు ఎండీలకు ఉంటాయి, వీళ్ళు నామకార్థంగా ఉండే పరిస్థితి కూడా ఉంది.
యా ఎస్ సార్.
సో అదే ఇప్పుడు తదుపరి ఘట్టంలాగా చాలా రోజులుగా అదే సాగుతుంది. నిజానికి అది తేలలేదు కాబట్టి ఈ ఎక్సర్సైజ్ను ఎక్స్టెండ్ చేస్తున్నట్టు కూడా మనకు అనిపిస్తుంది.
జనసేనలో అసలు టికెట్స్ అంటే మీకు యాభై అరవై అడుగుతూ ఉన్నారు, మీరు పోటీ చేసే వాళ్ళు ఉన్నారా అని చెప్పి ఆఫ్ the record T D P నాయకులు చాలామంది అప్పట్లో క్వశ్చన్ చేసిన పరిస్థితి. ఓకే, ఇరవై ఒక్క మందికి ఇచ్చారు, దానిలో వైసీపీ నుంచి ఒక నలుగురు, టీడీపీ నుంచి ఒక నలుగురు వస్తే వాళ్ళకి టికెట్లు ఇచ్చారు. ఓకే, మొత్తానికి గెలిచారు. ఇప్పుడు మీరు అన్నట్టుగా జనసేనకి sixty I mean six three one ఆ ఆమాషా ప్రకారం ఇచ్చిన మూడు అంటే ఆ స్థాయిలో కూడా నాయకులు ఉండాలి కదా ఆ పార్టీకి.
నాయకులకి ఏం సార్ ఒక్కసారిగా పుట్టుకొస్తారు, పదవులు ఇస్తామంటే ఎక్కడెక్కడి వాళ్ళు, ఎక్కడెక్కడి చుట్టాలు, లేకపోతే ఎక్కడెక్కడి బంధాలు. అప్పుడు మీకు మొదట అసలు మొదట మేమే మీకు ఫోన్ చేశాను, మొదటే మీకు నేనే దండేశాను, అసలు ఆ రోజు అక్కడ మీటింగ్కి స్టేజ్ ఏర్పాట్లన్నీ నేనే చూసి చాలామంది ఉంటారు.
అవసరమైతే టీడీపీ సార్ ఎస్ సార్
తర్వాత తప్పనిసరి నేను తప్పుకున్నాను కానీ మీ దృష్టికి రాలేదు. నిజంగా కూడా అలా చాలా కొంతమంది ఉంటారు, రాళ్ళెత్తిన కూలీలు ఎవరన్నట్టుగా నిజంగా క్షేత్రస్థాయిలో ఎక్కువగా అభిమానంతో పనిచేసిన వాళ్ళు కూడా ఉంటారు. పొడుగు చేతులు పందారమని అది రాగానే ఓ పెద్ద పెద్ద చేతులు వచ్చేస్తాయి. ఆ సమస్య కూడా ఉంది జనసేనకు. పైగా జనసేన వ్యవస్థీకృతమైన పార్టీ కాదు కదా తెలుగుదేశంలాగా, ఇంకా వాళ్ళు నిలదొక్కుకోవాలి కదా. కాబట్టి ఎవరు ఏంటి అనేది ఇంకా అన్నిటికంటే ముఖ్యమైనది మోరార్లెస్ అది కేవలం ఒక ఇండివిజువల్గా పవన్ కళ్యాణ్ నిర్ణయము దాని మీదే ఆధారపడిన పార్టీ. సో ఇంకా యంత్రాంగం కూడా పెంచుకోవాలి. సో ఆయన దృష్టిలో పడాలి, లేకపోతే ఆయనకి విషయం తెలియాలి అని భావించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇది జనసేనలో కూడా అంతర్గతంగా కొంత ఒత్తిడికి దారి తీస్తుంది. ఇప్పటికే ఒకరో ఇద్దరు అటు ఇటు కొంచెం చెదరడము. మూడోది సోషల్ బేస్కు సంబంధించింది. నాలుగోది త్యాగరాజులు. ఈ త్యాగరాజుల్లో ఎవరు ఎక్కువ త్యాగాలు చేశారు? అక్కినేని నాగేశ్వరరావు కనీసం అరడజన్ త్యాగాలన్నా లేకపోతే ఆ సినిమాలో నటించారని పూర్వం ఒక ఇది ఉండేది. అట్లాగే జనసేనలో కూడా త్యాగరాజులు ఎవరు అనేది కూడా ఉంది.
సార్
ఇవన్నీ ఇక్కడ క్లాష్ కాబోతున్నాయి అనడంలో ఏమీ సందేహం లేదు. ఇదేం సజావుగా ఉండదు. కాకపోతే ఒకటి, అధికారం అంటూ వచ్చిన తర్వాత అధికార పీఠాన్ని అంటిపెట్టుకొని ఇవన్నీ చేస్తారు. బట్ జరుగుతుంది, ఆ క్లాష్ అయితే జరుగుతుంది. టీడీపీలో ఎక్కువ అసంతృప్తి ఉంది. అంటే మీరు జనసేన అసంతృప్తి గురించి మీరు చెప్తే టీడీపీలో వాళ్ళేంటి, వాళ్ళు ఓకే పవన్ అభిమానాలు ఇవన్నీ మనకు తోడ్పడ్డాయి, కానీ మనం కదా నాయకులం, మనం ఉంటే కదా మన చుట్టూ కదా ఈ విజయం ఏర్పడింది, కాబట్టి వాళ్ళకి ఎక్కువైపోయి మంది తక్కువైపోతూ ఉంది అనే ఒక దో దుగ్ధ కూడా ఉంది తెలుగుదేశంలో.
అంటే పైకి కూటమి విజయంలో పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర వహించారు. అసలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడానికే జనసేన కారణం పవన్ కళ్యాణ్ అని పైకి చెప్తున్నప్పటికీ ఏదైనా కోల్డ్ వార్ ఉందా సార్ జనసేన టీడీపీ మధ్య, నాయకుల మధ్య క్షేత్రస్థాయిలో?
డెఫినెట్గా అది ఎప్పుడు ఉంటుంది కదండి. ఇప్పుడు క్యాటలిస్ట్ రోల్ అంటారు. ఒక చిన్న మనం కలుపుతాం కదా రసాయన శాస్త్రంలో, అది కలిపితే అయోడిన్ కలిపితే ఒక ఎఫెక్ట్ వస్తుంది, ఉప్పు కలిపితే ఒక ఎఫెక్ట్ వస్తుంది. కానీ మెయిన్ కంటెంట్ ఏది? మెయిన్ కంటెంట్ తెలుగుదేశం కదా.
యా,
కాబట్టి వాళ్ళు చెప్పినవన్నీ చేసుకుంటూ పోతే మనం ఏమవుతాము? పైగా తర్వాత మళ్ళీ లోకేష్, చంద్రబాబు తర్వాత లోకేష్ పాయింట్ కూడా ఉంది. సో ఇవి ఉన్నాయి, ఇవి మాట్లాడకపోవచ్చు వాళ్ళు. అయితే కొంతమంది ముఖ్యంగా జగన్ వైసీపీ వాళ్ళు ఆశిస్తున్నట్టుగా ఏదో రేపు పొద్దునకే ఇది అయిపోతుంది, ఈ ఐక్యత ఏం సాగదు అని అలా అలా కోరుకోవటము సరికాదు, అంత సులభంగా జరగవు కూడా దానికి ఒక ప్రాసెస్ తప్పకుండా ఉంటుంది.
అంత కాదు. యా,
పవన్ కళ్యాణ్ ఆ విషయంలో చాలా జాగ్రత్త పడుతున్నట్టుగా కూడా కనిపిస్తుంది. అంటే దీన్ని జాగ్రత్తగా తదుపరి అడుగు వేయడానికి సిద్ధం చేసుకోవాలి తప్ప తొందరపాటుతో ఈ వచ్చిన అవకాశాన్ని మనము రసాభాస చేసుకోకూడదు అన్న స్పృహ మటుకు పవన్ కళ్యాణ్ ఎక్కువగా చూపిస్తున్నారు ఆ విషయంలో. కొంచెం మొన్న కూడా చూసాం కదా, కలెక్టర్ల సమావేశంలో కూడా ఆయన భేషజాలకు పోవటం కాకుండా నే నేర్చుకుంటానని ఒక నాయకుడు అదే పనిగా చెప్పడం అనేది అది మంచి లక్షణం కదా.
అవసరమైతే నేను నేర్చుకుంటాను మీ దగ్గర.
అది అది రాజకీయమైనటువంటి చాతుర్యము దాంట్లో ఉంది, ఆ వినయం ఉండడం కూడా మంచి విషయం.
రైట్ సార్, ఇంకొక పాయింట్, జనసేన పార్టీ రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున స్టార్ట్ చేసింది.
యా
పదేళ్ల కాలంలో విజయాల కంటే అవమానాలు అపజయాలే చాలా ఎక్కువ, అసలు విజయాలు ఏమి లేవు. ఏదో రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఒక ఒక్క ఒక్క అంటే ఒక్క అంటే ఒక ఎమ్మెల్యే గెలిచాడు.
యా యా అవును,
కానీ ఈ ఈ hundred percent strike rate Janasena party సాధించిన తర్వాత ఆ పార్టీ క్షేత్రస్థాయిలో ఏదైనా కొంచెం బలపడే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి సార్? ఏదైనా గ్రోత్ కనిపిస్తూ ఉందా? ఎందుకంటే రీసెంట్గా సభ్యత్వ నమోదు అనేది ఒకటి స్టార్ట్ చేశారు. మేము పదిహేను లక్షల సభ్యత్వాలు చేశామని చెప్పి ఆ పార్టీ నాయకులు చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉన్నారు.
యా యా
ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత ఆ పార్టీ బేస్లో మీరు గమనించిన డిఫరెన్స్ ఏంటి?
అవును అవును. నువ్వు జనసేన అవమానాల పాలైంది అనేది పెద్ద అర్థం లేని విషయం అండి.
పవన్ కళ్యాణ్ తిట్టారు కదా సార్.
నేను చెప్తున్నా, అంటారు ఆయన ఆయన కార్యకర్తలను ఏమనాలి, ప్రబోధించడానికి, ఉద్యుక్తులను చేయడానికి ఆ మాట అనొచ్చు. కానీ రాజకీయాల్లో అవమానాలు ఎక్కడ ఉంటాయండి? చాలా పెద్ద పెద్ద వాళ్ళే ఓడిపోతారు, డిపాజిట్లు కూడా కోల్పోతారు, కనపడరు. ఇక్కడ ఆయన ఏమంటే, ఇక్కడ ఇది వైసీపీకి ఆయన సమాధానం ఇస్తున్నారు పరోక్షంగా. తన మీద కానీ తన పార్టీ మీద కానీ చులకన చేయడం, ఉదాహరణకు మీరు అసెంబ్లీ గేట్ కూడా తాకలేరు, ఇలాంటి డైలాగ్స్ అన్నీ ఉన్నాయనుకోండి, ఇవన్నీ ఒక విధంగా అవమానించడానికి ఉద్దేశించినవి కదా.
Yes sir,
వీటన్నిటిని తట్టుకొని మనం ముందుకు వచ్చాం. నిజానికి పదేళ్లలో ఒక పార్టీ నాయకుడు ఉప ముఖ్యమంత్రి కావటము, ఇరవై ఒక్క స్థానాలు తెచ్చుకోవడం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో, అది చాలా గణనీయమైన విజయం అండి.
strike rate.
అది ప్రజా అంతకుముందు ప్రజారాజ్యం పార్టీ కూడా మొదటి ఎన్నికల్లోనే పద్దెనిమిది స్థానాలు ఇరవై ఒక్క శాతం ఓట్లు కొన్ని చోట్ల తెచ్చుకోవడం అనేది పెద్ద విజయం అండి.
Yeah, yes
అంటే అప్పుడు ప్రజారాజ్యం కానీ అంతకు మించి ఇప్పుడు జనసేన, ఇంకోటి జనసేన మొదటి ఎన్నికల్లో విజయంలో భాగస్వామి అయింది. రెండోసారి పునాది ఏర్పడింది. పంతొమ్మిదిలో వాళ్ళు ఓడిపోయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ యొక్క ఆరా కానీ ఆయన అప్పీలు వెళ్ళటానికి, అందుకే ఆయన కమ్యూనిస్టులతో కలిశాడు.
yes sir,
కమ్యూనిస్టులతో కలవడం వల్ల సమస్యలు, వాటి మీద ఒక మిలిటెన్సీ, లోకల్గా సభలు, వీటన్నిటికీ ఒక ప్రాతిపదిక ఆయన వేసుకున్నారు. తర్వాత ఇటు వచ్చారు. అయితే ఇప్పుడు జరగాల్సింది యంత్రాంగం నిర్మించుకోవటం. యంత్రాంగం నిర్మించుకోగలరా లేదా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. కానీ జనసేన స్పష్టంగా ప్రూవ్ చేసింది ఏంటంటే, ఒక థర్డ్ పార్టీకి ఇక్కడ స్కోప్ ఉంది, ఒక అవకాశం ఉంది. బీజేపీ రాదు కా ఆంధ్రప్రదేశ్లో వీలైనంత వరకు. కాంగ్రెస్ ఈయనే పొత్తు పెట్టుకొని వాళ్ళతో ఉండటం వల్ల తప్ప బీజేపీ సొంతంగా గెలిచేంత పరిస్థితి వాళ్ళకు లేదు, ఎక్కువ స్థానాలు. కాంగ్రెస్ దాదాపు రాదు, షర్మిల వచ్చి అంత హడావుడి చేసినా వాళ్ళకేమీ అవకాశం రాలేదు. కాబట్టి ఇక్కడ థర్డ్ సోషల్ కాంపోజిషన్ ప్రకారం మనం చూసినా కానీ ఆ రెండు పార్టీలు రెండు శక్తులు ప్రధానంగా నడిపిస్తున్నాయి అనుకుంటే మూడో శక్తికి అవకాశం ఉంది. దానికి కావాల్సిన జనాకర్షణ పవన్ కళ్యాణ్కి ఉంది. ఆ జనాకర్షణ పూర్తి స్థాయిలో రెండు వేల ఇరవై నాలుగులో ప్రదర్శితమైంది. దాన్ని ఎలా మలుచుకుంటారు, రెండు వేల ఇరవై తొమ్మిదికి ఎలా తీసుకుపోతారు? మూడవది, ఇప్పుడు తనతో వచ్చినటువంటి సామాజిక పునాదిని అనండి, యువత అభిమానాన్ని అనండి, ఎలా నిలబెట్టుకుంటాడు అన్నది పవన్ కళ్యాణ్ ముందున్న పెద్ద సవాలు. చంద్రబాబును మెచ్చుకోవడము లేదా చంద్రబాబును అనుసరించటము అది ఐక్యతకు ఉపయోగం కావచ్చు, కానీ సొంత పునాదిని కూడా ఎలా పెంచుకుంటారు, సొంత వ్యవస్థను ఎలా ఏర్పాటు చేసుకుంటారు అన్నది అదే ఆయన ముందు నిజమైన సవాలు. అవకాశం చాలా ఉంది, సమృద్ధిగా ఉంది.
రైట్.